पर <laughs> ज्ञान ఆనాడు ఆనాడున్నటువంటి అండగానే దానికి రావచ్చు మహిళలనే సమాన రావచ్చు అలాగే ఇప్పుడు పలహీన వర్గాల వారికి అందరూ ఎక్కువగా సమానత్వాన్ని తీసుకొని ఆయన చేసినటువంటి పాత్ర మరువలేనటువంటి పాత్ర అలాగే ఆయనకు సృష్టించినటువంటి దారిలో ఇవాళ ఎస్సీలు కానివ్వండి పీసీలు కానివ్వండి ఇటువంటి మలభిన్న వర్గాల వారి అభ్యున్నత కొరకు ఆ రాను వాళ్ళు వేసినటువంటి బాధులే ఇవాళ మనం ఈ స్థాయిలో ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఎందుకంటే బహుశా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆయన ఆశయాలను అనుసరించే వ్యక్తిగా మహిళలకు సమానత్వాన్ని తీసుకున్నటువంటి గొప్ప మహానాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు అలాగే ఏదైతే శిశు మరణాలు అయించిన రాష్ట్రం అంతగా ఉన్నాయని చెప్పి అంగన్వాడీలను కావచ్చు ఐస్పీఎస్ కావచ్చు ఆనాడు తీసుకొచ్చి అందరినీ ఆదుకున్నటువంటి ఘనత కూడా మన తెలుగుదేశం ప్రభుత్వం చాలా చూపుగా జరిగిందని చెప్పేసి చెప్పగలం అలాగే ఏదైతే ఈనాడు పేద బడువు బలహీన వర్గాలందరూ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం కానివ్వండి రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి ఇవాళ ఉన్నటువంటి తెలుగుజన్ సర్కార్ మన రాష్ట్రంలో ఉంది ఈ మేము ఒకటే కోరుకునేది ఏదైతే బడువు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా బీసీలలో కూడా సమాన న్యాయం జరగాలి బీసీ జనగణ ఖచ్చితంగా జరగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంలో గుర్తు చేసుకోవాలి ఎందుకంటే మా నాయకులు నరేంద్ర మోడీ గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అలాగే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు ఏదైనా కానీ బీసీలకు ఆదరణ తీస్తూ పేద పేదల ప్రజలకు కూడా అండదండగా ఉన్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఇవాళ జ్యోతిరావులే సందర్భంగా బీసీ జనగణ జరగాల బీసీలకు అందరికీ కూడా న్యాయం జరగాల ఆయన బలహీన వర్గాల ఐక్యతగా ఉండి తెలుగుదేశం పార్టీని బలపరుచుకుంటూ మరొకసారి మనం అందరం మిగతా కలిసి కట్టుగా ఉన్నట్లయితే రాబోయే వరకు మనం తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరేయడానికి ఉంటుందంటే తెలియజేస్తున్నాం ఎందుకంటే ఇవాళ మీరు చూసుకోండి మహిళల పైన ఆనాడుకున్నటువంటి అరాచకత్వాలు ఏ విధంగా ఉన్నాయి గతంలో ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు ఏ విధంగా ఉన్నాయని తెలుసుకుంటే ఒకసారి వాళ్ళు తెలుగుదేశం అనుకారంలో కలుసుకుంటూ వారి ఆశయాలను సాధించే సాధించేలాంటి విషయాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి అందరికీ ఆ స్పందన తెలియజేస్తూ